మీరు పద్ధతి మీద ఉండుర్రి, మీరు బాగా ఉండుర్రి, మీరు బాగుంటేనే మాకు ఆశీర్వాదం అమ్మ, మీరు మంచిగా ఉండ్రి, మీరు దేవతలు అమ్మ అన్నాడు. అలాంటి మా shivaji అన్న మీద మీరు నిందలేస్తారా?
Big boss సంజనని
ఇప్పుడు మీరు అంకుల్ ఉన్నారు, మిమ్మల్ని అంకుల్ అంటాం.
బిగ్ బాస్ సంజనని shivaji aunty అని ఎందుకు అన్నాడు?
ఆమెకంటే ఆయనకంటే పెద్దది కాదు.
shivaji ఆమె
aunty కాదా? ఆమె ఆంటీ కాదా?
shivaji ఆంటీయా?
కాదు,
shivaji
ప్రాబ్లం వచ్చి చెప్తారు కదా బయటకి.
మరి shivaji గారు కూడా ఆయన ఎట్లా మరి అందుకని మేము shivajiని అంకుల్
shivaji ఏమని
ఇప్పుడు వాళ్ళు ఆంటీ అంటున్నారు కాబట్టి అన్నారు, తప్పేముందండి?
మీరు shivaji
అదేమన్నా రాంగా? అదేమన్నా భూతా? అదేమన్నా భూతా?
అంటే తప్పండి.
ఆయన వయసు, ఆమె వయసు ఎంత, ఆయన వయసు ఎంత?
ఆంగ్లేయం తర్వాత మీకే వచ్చిందండి.
అవును.
మరి నీ వయసు ఎంత? మరి
మీరు అంకుల్
అనసూయ అంటే తప్పొచ్చిందా? అనసూయ అంటే వయసు ఎంత?
అనసూయ అంటే
ఎవరు పెద్దవాళ్ళు ఇద్దరు?
ఎవరు
కామెంట్ చేసిన పిల్లోడు వయసు ఎంత, అనసూయ వయసు ఎంత? ఆంటీ అంటే తప్పొచ్చిందా అనసూయకు? ఆ రోజు ఎందుకు?
చెప్పు, దీన్ని చెప్పు.
shivaji అనకూడదు.
ఆంటీ అన్న పాపాలకి వెళ్ళి కొట్టాలా?
shivaji ఆంటీ అన్నాడు కాబట్టి మేము shivajiని అంకుల్ అంటున్నాం.
మరి నీ వయసు ఎంత? మరి నీ వయసు ఎంత?
అవును, ఆయన ఎందుకు ఆంటీ మేమంటున్నాం.
ఎందుకు అంటున్నావు?
ఆయన వయసు ఏమో మాకు
మీరు అనసూయకి ఫ్యానా?
ఎవరికి ఫ్యాన్
అనసూయ డైరెక్ట్ ఫ్యాన్. పంతులు గారు అనసూయకి ఫ్యాన్.
అది రాహుల్, నేను ఇంటర్వ్యూ చేస్తా.
ఆయన అనసూయ ఫ్యాన్ కాదు, అనసూయ
జర ఆగండి. పంతులు గారు, మీకు అనసూయ గారు అంటే ఎందుకు అంత ఇష్టం?
ఆమె ఏదో ఇస్తా అన్నది. ఏమో చేస్తా అన్నది.
చిన్న స్థాయి నుంచి పైకి ఎవరైనా సరే అభిమానులు ఉంటారు. అనసూయ గారినే కాదు, చిన్మయ్య గారు కూడా మాట్లాడారు, ఇంకా చాలా మంది కూడా మాట్లాడారు.
సార్, నేను అనేది, నేను వేసిన క్వశ్చన్ ఏంది? మీకు అనసూయ గారు ఎలా ఉంటే ఇష్టం?
చెప్పండి. సాంప్రదాయంగా ఉంటే ఇష్టమా, బికినీ వేసుకుంటే ఇష్టమా? ఫైనల్ గా చెప్పండి.
బికినీనే ఇష్టం ఆయనకు.
చెప్పండి.
ఒకేషన్ బట్టి డ్రెస్సులు ఉండాలి.
క్వశ్చన్ వేసిన తర్వాత ఆయన ఆన్సర్ చెప్పండి.
ఒకేషన్ బట్టి డ్రెస్సులు ఉండాలి. కొన్ని సందర్భాల్లో గుడికి వెళ్ళినప్పుడు
మరి shivaji అదే కదా.
shivaji గారు కూడా అదే చెప్పారు. shivaji గారు కూడా అదే చెప్పారు.
shivaji గారు ఏమన్నారు? 10 మంది ఉన్న ప్లేస్లకు మీరు సాంప్రదాయంగా రండి.
అదే చెప్పారు.
ఉత్త టైంలో మీరు బీచ్లలో ఓర్రి, యాడన్నా ఓర్రి, ఎగురుర్రి, దుక్కుర్రి, పేలకలు కట్టుకోర్రి అన్నాడు.
ఆమె స్విమ్మింగ్ సూట్ లో స్విమ్మింగ్ చేసినప్పుడు స్విమ్మింగ్ సూట్ పెట్టింది, వేసుకుంది, అందులో తప్పే ఉంది.
ఆడ పిల్లలు కూడా ఉంటారు ఆయన.
అనసూయ గురించి మాట్లాడారా? అనసూయ గురించి మాట్లాడారా?
పర్టికులర్ గా ఒక హీరోయిన్ గురించి మాట్లాడలేదు shivaji గారు. పర్టికులర్
ఆమె కంటే తెలివి లేక వాళ్ళ పిల్లల ముందర అట్లా వేసుకున్నది. ఒక తల్లి పిల్లల ముందర బికినీ వేసుకొని
స్విమ్మింగ్ పూల్ లో ఏమైతుందో అడగలే. 10 మందిలో వచ్చినప్పుడు
బికినీ వేసినప్పుడు తల్లి
అది కూడా మంచిగా ఉన్న చెడుగా బికినీలు వేసుకొని బయటకు వచ్చే వాళ్ళ గురించి ఒక్క మాట కూడా ఎత్తలేదు. మంచిగా ఉన్న సౌందర్యం మంచిగా ఉన్న
shivaji గారు అన్నారు, ఆ మాట ఆయనే చెప్పారు, స్వయంగా చెప్పారు. shivaji గారు అనసూయ గారి గురించి నేను ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు.
అవును మరి చేయలే కదా. మరి అనసూయకెందుకు?
మరి అనసూయకి ఎందుకు? ఎవరైనా నేర్పించి పంపించిర్రా లేకపోతే అంటే ఆయన shivaji గారు చెప్పినట్టు ఏమన్నా మా shivaji మీద కుట్ర చేస్తుండ్రా?
నువ్వు ఆగయ్యా, మాట్లాడి
మాట్లాడాడు ఆయన. సినిమా గురించి మాట్లాడినప్పుడు
అంతా మీరే మాట్లాడుతున్నారు.
అనసూయ వెనక ఖచ్చితంగా కొంతమంది సినిమా పెద్దలు ఉన్నారు.
ఇగో ఇక్కడ కామెంట్ ఏమొచ్చింది తెలుసా?
ఉండే అవకాశం ఉంది, ఉండే అవకాశం ఉంది.
ఇప్పుడు ఇగో ఇటు ఇప్పుడు కామెంట్ ఏమొచ్చింది తెలుసా?
ఎవరి బలం లేకుండా అనసూయ అలా మాట్లాడతారు.
ఇటు
పోతుంటే నాకు పోతుంటే
ఇక్కడ కామెంట్ ఏమొచ్చింది తెలుసా? అనసూయకు నువ్వు చాలా సపోర్ట్ చేస్తున్నావు, నీకు ఏదో ఇస్తుందని కోరిక ఉంది నీకు అంటుంది.
ఎగ్జాక్ట్లీ.
నీ కోరిక అని చెప్పు.
ఏం కోరుకుంటున్నావు?
ఏ నవ్వు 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 ఆపుకున్నావు.
అనసూయకి ఎవరు
మీరు ఏమి కోరిక కోరినరు?
వాళ్ళు చాలా క్లారిటీగా ఉంటారు. హీరోయిన్స్ అంత, హీరోయిన్స్ అందరికంటే తెలివైన వాళ్ళు అంటే హీరోయిన్స్ వాళ్ళందరికీ.
అంటే నీకు ఇష్టం అన్నట్టు, అనసూయ అంటే నీకు ఇష్టం అంతే
అవును అవును బాబు,
బికినీ అంటే ఇష్టం.
కదా?
హీరోయిన్ ఇష్టమైనోడు ఎవడు?
అంటే నీకేదో కోరిక ఉంది.
హీరోయిన్ సినిమాలో ఎక్స్పోజింగ్ ఎందుకు చేస్తారు హీరోయిన్స్? చూడాలనే కదా ఫ్యాన్స్ అందం చూడడమే కదా.
అవును, బయట చేయమని
సినిమా పరంగా ఓన్లీ చూపించాలి, బయట కాదు.
అది ఓన్లీ తెరపైనే.
public లో చూపించొద్దని చెప్పారు, పద్ధతిగా రావని చెప్పారు.
అటువంటప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
శివ ఎవరి కామెంట్ చెప్పొచ్చు, ప్రతి కామన్ మ్యాన్
తెరపైన చూసి
ప్రభుత్వం ఏం చేసిందయ్యా?
చెప్పొచ్చు, ప్రతి ఒక్కరు చెప్పొచ్చు అండి.
ప్రభుత్వం ఏం
ఒక
చెడుని చెడుగా చెప్పొచ్చు,
చేసింది?
పని చేయండి, ఒక పని చేయండి, ఒక పని చేయండి.
మంచిగా చెప్పొచ్చు.
ఏ చంటి,
ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఎక్స్పోజింగ్ అలా చేస్తే సెన్సార్ బోర్డు ఉంటుంది, వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడు మేజర్స్ మాత్రమే చూడాలి, మైనర్స్ చూడకూడదు అంటున్నారు. అలాగే పబ్లిక్ ఫంక్షన్లో వచ్చినప్పుడు ఏదైతే బలాన్ని డ్రెస్ చేసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం చట్టం చేయాలి.
ఓకే
సమాజానికి మంచి చెప్పొద్దా?
ఓకే, సినిమా థియేటర్ల కాడ
చేయమనండి,
చెప్ప మరి. ఆయన shivaji గారు చెప్పింది అదేకండి.
అనా ఇంకోటి రాగు, ఆడ సర్టిఫికెట్లు ఇచ్చినప్పుడు సినిమా థియేటర్ల కాడ కూడా ఈ ఏజ్ వాళ్ళు మాత్రమే రండి అని పెట్టారు ఎందుకు?
రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేయండి ఫంక్షన్స్కి.
దానిపైన నువ్వు క్వశ్చన్ చేయవా నాగబాబు గారు?
ఖచ్చితంగా మన సమాజంలో చట్టంలో ఉన్న లోపల ఇది ఒక లోపము. సాధారణంగా చాలా మంది గమనించుంటారు, ఇది సినిమా ఫీల్డ్లో సర్టిఫికేట్స్కి ఏ సర్టిఫికేషన్ ఇస్తారు. ఏ సర్టిఫికేట్ అంటే అడల్ట్స్ ఓన్లీ చూడాలి, ఎందుకంటే అందులో హింసాది సంఘటనలు ఎక్స్పోజింగ్ ఎక్కువ ఉంటాయి.
అనా జర సౌండ్ చేయండి
కానీ మన ప్రస్తుత వ్యవస్థలో దురదృష్టవశాత్తు ఒక మామూలు థియేటర్లలో అయితే మైనర్స్ని కూడా అలౌ చేస్తున్నారు.
సౌండ్ అనా.
ఈవెన్ 10 సంవత్సరాల పిల్లోడు, 12 సంవత్సరాల పిల్లోడు కూడా ఏ సర్టిఫికేట్ ఉన్న సినిమాలకు వెళ్ళొచ్చు.
ఇగో తెలుసా కామెంట్ ఏమొచ్చింది తెలుసా?
దాని వలన ఏమవుతుందంటే చిన్న పిల్లలు ఈ ఏసీ సర్టిఫికేట్ సినిమాలు చూసి చెడిపోతున్నారు. ఇది వాస్తవము. దీని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి.
మరి దీనిపైన నాగబాబు గారు ఎందుకు స్పందించారు?
ప్రభుత్వము
ఓన్లీ బట్టల మీదనే స్పందిస్తారా? సినిమా టికెట్ రేట్ల మీద ఇటువంటి దాంట్ల మీద ఎందుకు స్పందించారు అంటావు?
స్పందిస్తారు. ప్రభుత్వం అనేది ఒక చట్టం చేయాలి.
నీకుంది అంటున్నావు ఎవడో.
బహిరంగంగా
నీకుంది అంటున్నాడు పంతులు.
ఈ వస్త్రధారణ చేయండి అని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
ఇగో పంతులు, నువ్వు గుడి దగ్గరికి వస్తే మాత్రం నీకు ఉన్నదని చెప్తున్నాడు.
ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం పెట్టమనండి, అది వదిలేయండి.
ఇగో అక్కడి నుంచి విను, కామెంట్ వచ్చింది ఒకటి, పంతులు నువ్వు గుడి దగ్గరికి వస్తే నీకుంది ఏదో ఒకటి అంటున్నాడు.
That is not correct. We are doing analysis, we are doing this analysis as we are. మన
Paid artist
అందరు shivaji సపోర్ట్ చేస్తారు.
అందరికీ అన్ని తెలుసు, అందరికీ అన్ని తెలుసు. ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందో అందరికి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది, అవగాహన అందరికీ ఉంది.
చూసుకున్నామంట. వీడు వైఎస్ఆర్సీపీ అట,
పంతులు గుళ్ళో
వీడు వైఎస్ఆర్సీపీ అట.
ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. ఏంటంటే సినిమా ఫంక్షన్లకు వచ్చినప్పుడు చీరల మాటకే కట్టుకొని రావాలి అనేటువంటి ఎందుకంటే గుళ్ళలో బోర్డులు ఉంటాయి, సాంప్రదాయ వస్త్రధారణ ఉంటేనే లోపలికి రావాలి అని. అలాగే ఒక పెళ్లిళ్ళకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సాంప్రదాయ వస్త్రధారణతో వస్తారు.
కామెంట్ పెట్టండి బ్రో, కామెంట్ పెట్టండి, మంచి మంచి కామెంట్ పెట్టండి.
బికినీతో ఎవరు పెళ్లిళ్ళకి రారే,
కాదు మరి పెళ్ళిళ్ళో ఉండవు కదా, మరి అందరు ఎందుకు వస్తారు? సాంప్రదాయం బట్టే వస్తుంది.
సాంప్రదాయంగానే రమ్మంట, సాంప్రదాయాన్ని గౌరవిస్తారు.
మరి 10 మందిలో వచ్చినప్పుడు మరి మంచిగానే వేసుకోవాలి కదా బట్టలు, మరి ఇప్పుకొని తిరగ మన అయింది మరి.
పెళ్లి కార్డుల పైన ఏం రాయరు కదా, బికినీతో రావాలని.
రాయిపోయి అదే చెప్తుంది, ఏ వస్త్రధారణ ఎప్పుడు ఏ వస్త్రధారణ చేయాలో ప్రతి వాళ్ళకి అవగాహన ఉంటుంది.
అయ్యో
ఆమె బాడీ ఆమె ఇష్టం అని నాగబాబు గారు అదే చెప్పారు.
వద్దు వద్దు బ్రో, అలాంటి కామెంట్ పెట్టండి.
మహిళల వస్త్రధారణ వాళ్ళ కన్వీనియంట్ వాళ్ళు వేసుకోవాలి.
మరి ఆయన చెప్పడం ఆయన ఇష్టము, ఈయన ఎందుకు మధ్యలో? మరి అటువంటప్పుడు ఇగో బికినీలు వేసుకున్న సినిమాలకు పిల్లలని టికెట్లు ఇవ్వకుండా అని థియేటర్లకు చెప్పనిక తెలియదా మీ నాగబాబుకు?
చెప్తాను కదా, 18+ ఏ సర్టిఫికేట్ ఇస్తారు కదా,
దానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి చిన్నపిల్లల్ని అలో చేయకూడదని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అది సినిమా హాల్లో అలో చేయకూడదు, కానీ వాళ్ళు అలో చేస్తున్నారు.
మరి దానిపైన స్పందించవచ్చు కదా ఈయన కూడా.
స్పందించాలి, స్పందించాలి
ఇగో
మరి ఏ నోరు
ప్రభుత్వాన్ని,
ఇటు
రాదా?
అడగండి ప్రభుత్వాన్ని.
ఒకవేళ మీ ఫ్యామిలీస్ కానీ అలా ఇటు ఒకవేళ మీ ఫ్యామిలీస్ కానీ అలా వస్తే మీరు ఏమంటావు అంటున్నారు.
డబ్బులు
మీరు స్వాగతిస్తారా?
ప్రతి ఒక్కరు వారింటి వరకు సాంప్రదాయం ఉండమని చెప్తారు, ఎవరైనా చెప్తారు.
మీరు స్వాగతిస్తారా? బయటకు వస్తే బికినీలో రమ్మంటారా?
అంటే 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 బయటకు వస్తే అట్లా ఉండద్దు అని చెప్తావా?
మీ బయటకు వచ్చిన సాంప్రదాయంగా
బయటకు బికినీలో రమ్మంటారా?
అన్న బయటికి ఎవరు వచ్చారు అన్న బికినీ వేసుకుని అసలు?
ఉండమనే చెప్తారు.
మరి shivaji చెప్తుంది కూడా
ఆయన చెప్తాడు.
వేరే వాళ్ళకి చెప్పే నైబర్స్ మీ పొరుగు వాళ్ళకి చెప్పే అధికారం ఎవరికి లేదు.
అదేగా. అరే నీకు పొరుగులు ఇబ్బంది ఉందనుకో, నువ్వు చెప్పావు అంకుల్ నువ్వు చెప్పడం చెప్తావా లేవా?
ఖచ్చితంగా అది public కూడా ఎలా చెప్తారు? ఎవరు చెప్తే
నువ్వు చెప్పడం చెప్తావా లేవా?
ఆయన పబ్లిక్ చెప్పలే, ఓన్లీ సినిమా హీరోలే చెప్పిండబ్బా.
మరి మాకు చెప్పనికి ఆయన వాడు
కాదు కాదు, ఇగో నేను ఒక్కటి చెప్తావు, మీ
మీ కూతురు ఎదురింటి కూతురు పార్టీకి వెళ్తున్నారబ్బా, మీ కూతురు పద్ధతిగా వెళ్తుంది, మీ కూతురు పద్ధతిగా వెళ్తుంది.
ఎవరైనా
బికినీ వేసి పంపిస్తావా
ఇంకో ఎదురింటి కూతురేమో బికినీ ఏదో ఒకటి ఆడికడికి వేసుకొని పోతుంది, నిక్కర్లు వేసుకొని పోతుంది.
నీ కొడుకు చెడిపోతుండు, నువ్వేం చెప్తావు?
నువ్వు మీ కూతుర్ని పంపిస్తావా?
ఖచ్చితంగా ఫ్యాషన్ టెక్నాలజీ ఉంది.
చెడిపోవంటావు.
అంటే ఫ్యాషన్ చేసుకోమంటున్నావు.
వాళ్ళ తండ్రి చెప్తారు అది.
అంటే ఇప్పుడు కడ్రాయర్ వేసుకొని పోవాలనా?
నువ్వు పంపిస్తావా? నువ్వు చెప్తావా చెప్పవా?
ఆయన నాగబాబు అధికారం లేదు
అమ్మా అమ్మాయి దగ్గర రా
అడుగు అన్న, క్లియర్ అన్న, ఒక్క నిమిషం అన్న, అన్న ప్లీజ్
చెప్పొద్దు అని అంటున్నాడు, నువ్వెందుకు చెప్తావు?
నాగబాబు.
పరా క్వశ్చన్ అడుగు, క్లారిటీగా క్వశ్చన్ అడుగు, క్లారిటీగా సమాధానం ప్లీజ్.
అదే.